Jr NTR ఆయన ఒక మంచి నటుడు, మంచి క్రేజ్ ఉన్న నటుడు. అలాంటిది నందమూరి ఫ్యామిలీ ఇంకా కూడా జూనియర్ ఎన్టీఆర్ని అతని కుటుంబ సభ్యుల్లాగా ఓన్ చేసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. దీనికి ఏమన్నా రీజన్ ఏంటి అంటే ఏం చెప్తారు మీరు?
యాక్చువల్గా ఫ్యామిలీ వంశోద్ధారకుడు అంటారు కదా, నేను చాలాసార్లు ఈ మధ్య నేనే ఒక్కడనే చెప్తున్నాను అలాగా. ఇప్పుడు వంశోద్ధారకుడు అంటే ఎవరు? ఎన్టీ రామారావుకి ఆయనకి 11 మంది సంతానం, కూతుర్లు అయితే ఏంటి, కొడుకులు అయితే ఏంటి. అంటే వాళ్ళకి పుట్టినోళ్ళే వంశోద్ధారకుడు ఎందుకు అనుకోవాలి? కొంతమంది ఆల్రెడీ బతుకున్నారు. ఎవరు సినిమా ఫీల్డ్లో బాగా పైకి వచ్చిన వాళ్ళు ఎవరు? బాలకృష్ణ. నా ఉద్దేశం బాలకృష్ణే వారసుడు.
వంశోద్ధారకుడు.
అతను మర్చిపోయి జూనియర్ ఎన్టీఆర్ వారి వంశోద్ధారకుడు అతను అలా ఎందుకంటారు అసలు?
సో లెగసీ బాలకృష్ణ తీసుకున్నారు ఎన్టీఆర్ది.
బాలకృష్ణ అయిపోయిన తర్వాత కదా మాట్లాడుకోవాలి మనం. ఈలోగా బాలకృష్ణ గురించి ఎవరు మాట్లాడి నేను ఒక్కనే మొదలుపెట్టాను. వంశానికి ఉద్ధారకుడు చేసేవాళ్ళు వాళ్ళు అంతమంది బ్రదర్సే. హరికృష్ణ గారు కూడా నటుడే, అర్థమైందా మీకు? ఆయన కంటిన్యూ చేయలేదు, బాలకృష్ణ కంటిన్యూ చేశాడు. చాలా బాగుండేవాడు చిన్నప్పుడు. వాళ్ళ ఫాదర్కి బాగా నమ్మకం, ఇతనితో తీస్తే బాగుంటుందని. అక్బర్ సలీం అనార్కలి అని మొట్టమొదటి ఇండిపెండెంట్ ఫిల్మ్ తీసాడు ఇతనితోటి. ఇంకా మంచి మంచి సినిమా, మంచి దీప చాలా అందంగా ఉంటుంది అందులో. అలా మంచి మంచి సినిమాలు తీశాడు యాక్చువల్గా. అంచేత ఇతను అలా నిలబెట్టుకున్నాడు, వాళ్ళ నాన్నగారు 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 అంటుంది. ఓకేనా? Because Ramarao గారు డామినేటింగ్ క్యారెక్టర్, ఆయన డామినేట్ చేస్తే ఒప్పుకోడు, దేవుణ్ణి కూడా ఒప్పుకోడు అవసరం లేదని. అర్థమైంది మీకు? సో అటువంటిది పైకి దిగి వచ్చేట్టు ఇతను నిలబెట్టుకున్నాడు. నిలబెట్టుకుని అలాగే పైకి వచ్చి అతనే వంశోద్ధారకుడు. ఇప్పుడు అతని తర్వాత ఎవరంటే ఏం చెప్తావు, అప్పుడు తర్వాత ఇంకా టైం ఉందండి, ఇప్పుడు నేను చెప్పకూడదు.
ఇప్పుడు బాలకృష్ణ తర్వాత వంశోద్ధారకుడు అంటే ఎవరు? ఒక క్లారిటీ ఉంటుంది కదండి ఇప్పుడు.
ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని ఇతను వెళ్ళి పెళ్ళికి కూడా పిలవకుండా, ఇతడు హరికృష్ణకి పుట్టినవాడే కాబట్టి వాళ్ళ కుటుంబంలో పుట్టినవాడే లెక్క. భార్య ఎవరైతే మనకైతే కన్నడ అమ్మాయి ఎవరో ఒక ఓకే, అది వీళ్ళు పట్టుకొచ్చి ఇతని మీద ద్వేషంతో రామారావు గారి దగ్గరికి ఇతను 7-8 సంవత్సరాల వరకు వెళ్ళలేదు. తర్వాత బాలరామాయణం ఇవన్నీ తీసి ఎంఎస్ రెడ్డి గారు ఎవరిని లెక్క చేయడు. ఆయన తీసిన తర్వాత గుణశేఖర్ డైరెక్షన్ తీశారు బాలరామాయణం.
అవును అవును,
ఇది అలా అంచెలంచెలు కొంచెం పెరుగుతూ బొద్దుగా బాగా తయారైన వ్యక్తికి ఇంత పెద్ద హిట్ అయిపోతాడో వాళ్ళు ఎవరు అనుకోలేదు.
ఎక్స్పెక్ట్ చేయాల వాస్తవంగా.
వీళ్ళ ఫ్యామిలీని సరిగ్గా చూసేవారు కదా. అయితే హరికృష్ణ గారికి అసలు ఫ్యామిలీ ఉంది కదా, ఆ కళ్యాణ్ రామన్ వాళ్ళందరూ ఉన్నారు.
అవునవును,
అంచేత జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళ మదర్ లాంటి వాళ్ళు ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఉండుండొచ్చు, మనకు తెలియదు. ఎవరు అంటారు ఇక్కడ మరి తెలియకుండా చెప్పకూడదు కానీ. సో అతను మామూలుగా కొంచెం బొరటోడు నాబోడు టైపు. ఎవరు? హరికృష్ణ మనిషి మంచోడు, కొంచెం బొరటగా ఉంటాడు అనమాట. అర్థమైంది మీకు?
స్ట్రైట్ ఫార్వర్డ్ అన్నట్టు.
స్ట్రైట్ ఫార్వర్డ్, బాగా ధైర్యవంతుడు అనమాట. అదే వాళ్ళ నాన్నగారిని అందరిని చూసి పెరిగాడు కాబట్టి. సో ఈ జూనియర్ ఎన్టీఆర్ అనే అబ్బాయి ఇంత పైకి వస్తాడని ఎవరూ ఊహించలేదు. కానీ బాగుంటాడు, రామారావు గారిలా ఉంటాడు, అంత హైట్ ఉన్నా లేకపోయినా అని అందరూ గమనించి రామోజీరావు గారి సినిమా, తర్వాత రాఘవేంద్ర గారు ఆ స్టూడెంట్ నెంబర్ 1 అని వాళ్ళ అసిస్టెంట్ పెట్టే సినిమా రాజమౌళి, ఆ విధంగా అన్ని సినిమాలు ఆడేస్తున్నాయి.
ఎన్టీఆర్ని చూసేసుకుంటున్నారు అందులోను. అది వీళ్ళు తట్టుకోలేక మ్యారేజ్కి పిలవకుండాను అలా పిలవకుండా మనిషిగా చూసేవారు కదా వీళ్ళు. కానీ అది ఎంతవరకు నాగేశ్వర గారు అన్న సామెత, మీరు ఎంత హేట్ చేస్తే అంత పైకి వస్తాడన్నారు కదా, ఆ విధంగా ఇతను అలా పైకి వచ్చి పైకి వచ్చి లావుగా ఉన్నావు సన్నగా పడాలంటే
కర్మ సిద్ధాంతం అన్నారు కదా మీరు ఇందాక. మీరు అన్నట్టు మేము చాలా పాయింట్స్ మాట్లాడుకున్నాము. వీటిల్లో ఎక్కువగా కర్మ సిద్ధాంతం పనిచేసినవి చాలా ఎక్కువ కనబడుతున్నాయి. మీరు మనం మాట్లాడుకుంది.
అయితే నేను అదే అంటున్నాను.
అవును, వాస్తవం.
మరి కర్మ సిద్ధాంతం లేకుండా ఎలాగా? ఇప్పుడు చాలామంది చాలా నా వీడియోలను తీసేయమని అడుగుతున్నారు కొంతమంది, కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడానని, ఇంక్లూడింగ్ ఆర్టీవీ రవిప్రకాష్ కూడా. మరి కర్మ సిద్ధాంతం నువ్వు చేసింది బట్టి మాట్లాడవలసి వస్తుంది. నీ మీద కోపం ఎందుకుంటుంది నాకు? నువ్వు నాకు భద్రశత్రువు కాదు కదా. అంచేత నేను దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నా, అది అసలు చెప్పింది నేనే. ఒక 4 సంవత్సరాల క్రితం ఈ కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుతుంటే ఇది కానీ కట్ చేస్తే నేను నీ ముఖం నాకు చూడను, నీకు ఇంటర్వ్యూ ఇవ్వమని అనేవాడిని అనమాట. లాస్ట్లో 3 నిమిషాలు మాట్లాడేవాడిని, తప్పు చేయకండి, హాని చేయకండి, సహాయం కూడా చేయకండి, హాని మట్టుకు చేయకండి అనేవాడిని. సహాయం చేయడం మనసు రాదు. మన వాళ్ళకి ఎటువంటి మనసు రాదంటే, మనం ఏదో వీడియో పెట్టామనుకోండి లైక్ కొట్టాడు, వాడికి బతకరిగత ఉంటుంది అనమాట, మీకు ఆ పేరు వచ్చేస్తుంది, సబ్స్క్రైబ్ చేయడు, చూసేస్తాడు, geethakrishna చూసి నేర్చుకోవాలి కానీ చేయడు. ఇది మనిషి యొక్క మనస్తత్వం. వాళ్ళు అలాగే there are all losers అంటాను నేను, ఫ్రస్ట్రేటెడ్ గ్యాంగ్ అయింది. నేను నాకు తటస్థపడ్డ ప్రతిదీ లైక్ చేస్తాను, ప్రతిదీ సబ్స్క్రైబ్ చేస్తాను.
అదేలేండి,
వాడికి 500 ఉంటాయి అయినా కూడా విషయం బాగానే ఉందని. What is that? అది ఇది అయిపోయింది, నీ సొమ్ము ఏమైనా పోయిందా?
కంటెంట్ ముఖ్యం, ఏదైనా కావచ్చు అల్టిమేట్గా.
కంటెంట్ ఇప్పుడు నాకు పైకి రావడానికి కోసం కొన్ని కొన్ని తప్పులు చేస్తాడు, ఆ వాయిస్ బాగోదు ఇది చేస్తాడు, కానీ అంటే కంటెంట్ బాగుంటుంది చేస్తాను.
సపోర్ట్ చేయాలి కొన్ని విషయాల్లో.
నాకు 15,000 కావాలని ఎవడో అడుగుతాడు, నాకు 15,000 ఈ వీడియోకి లైక్ కావాలి అంటాడు, నేను మొట్టమొదటి కొట్టేస్తాను.
అదేనండి.
ఏం పోయిందట, what is there అని నేను ఊరినే చెప్తాను. అందుకనే కర్మ సిద్ధాంతం గురించి ఎక్కువ పాళ్ళు మాట్లాడతాను. ఈ Jr ఎన్టీఆర్ ఎఫ్ఐఆర్కి వచ్చేటప్పటికి ఇతను కావాలని అసూయతోటి ద్వేషంతో వాళ్ళు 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 చూపించుకున్నారు అంతే. ఎవరు చూపించారో తెలియదు నాకు. అప్పుడప్పుడు బాలకృష్ణ గ్రేట్లో ఉన్నాడు కాబట్టి అతను నువ్వు నాకు వద్దు అని కింద పెడతాడు ఎవడో రీల్స్లో, నువ్వు నాకు వద్దు అని అన్నాడా?
<chuckles> అవును.
ఎక్కడా అనలేదు. అటు పెడతాడు పైన తమ్మలేను ఏంటి రీల్స్కి, నువ్వు మాకు ఎప్పుడూ వద్దు ఎక్కడా అండవు. బాలకృష్ణ ఎక్కడా అనలేదు. ఇతను అనుకోకుండా బాగా పైకి వచ్చాడు. అతను ఒకప్పుడు తెలుగుదేశానికి కూడా వాడుకున్నారు. కాకపోతే అక్కడ ఉన్న నిన్న మొన్న అరెస్ట్ అయిన కొడాలి నాని ఉన్నాడు కదా, అదే హరికృష్ణ గారు బాగా ఫ్రెండ్. ఇతని యొక్క ఆలనా పాలనా చూసే వయసు ఉంది కాబట్టి చూసేవాడు చిన్నప్పుడు, అర్థమైందా? ఆ ప్రకారంగా జగన్ పార్టీకి వెళ్తాడా, ఇలా వెళ్తాడా అనే దాంట్లో మీమాంసలో తెలుగుదేశానికి రాకూడదు, రాకుండా హెల్ప్ చేయాలనే ఉద్దేశం చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ ఉంటుంది. వస్తే వాళ్ళ అబ్బాయికి దెబ్బ కదా. బయట సినిమా గ్లామర్ ఉన్నవాడు ఎవడో చిరంజీవి కంటే ఎత్తి ఎదిగిపోయినవాడు బాలకృష్ణ కూడా సరిపోడు ఎవరికి, జూనియర్ ఎన్టీఆర్కి. మనం అనుకున్నా లేకపోయినా మన ఇష్టం కాదు కదా. నేను ఒకసారి కూడా కలలేదు అబ్బాయిని, నేను ఊరినే చెప్తున్నా, నాకు తెలిసింది చెప్తున్నాను. ఇటువంటి పేరులో ఉన్న అతను వాళ్ళకి ఊరికనే పార్టీకి హెల్ప్ చేసి బయటికి వెళ్ళిపోవాలి అన్నట్టుగా వాళ్ళకి ఉంటుంది. అలా ఎందుకుంటాడు? ప్రజలు ఒప్పుకుంటారా? నిజంగా అతని క్యాంపెయిన్ వచ్చి నెక్స్ట్ ఎలక్షన్లో కానీ మీకు ఓడిపోయే పరిస్థితుల్లో ఉన్న యాంటీ ఇన్కంబెన్స్ వలన
మొన్న ఒక సర్వే కూడా వచ్చిందండి, కేకే సర్వేలో కూటమిని ఎవరు లీడ్ చేస్తే బాగుంటుంది అంటే జూనియర్ ఎన్టీఆర్కి 7% మెంబర్స్ ఓటేశారంట. అంటే కూటమి వాళ్ళే 7% అంటే బాగా ఇష్టపడేవాళ్ళు, టీడీపీని కావచ్చు, జనసేనని కావచ్చు, వీళ్ళంట జూనియర్ ఎన్టీఆర్ లీడ్ చేస్తే బాగుంటుంది అని. సో అతని ప్రభావం అయితే ఖచ్చితంగా ఉంది, లేదని చెప్పడానికి లేదు.
సినిమా గ్లామర్ని ఉపయోగించుకుని ఈ అడిగేని నాన్ సెన్స్ అయ్యి ఆడెవడండి కేకే అన్నవాడు దేవుడా? What is that is trying to tell? Fitting master అది. కూటమిలో ఫిట్టింగ్ పెట్టాలి ఇప్పుడు.
ఓకే.
ఆ ఫిట్టింగ్కి వైఎస్ఆర్సీపీ లబ్ధి పొందాలి, అది అతని క్రైటీరియా.
ఓకే.
అదేందా? డైరెక్ట్గా జగన్ పెడితే అతనుకున్న పాపులారిటీకి పడరు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ పెట్టాడు. జూనియర్ ఎన్టీఆర్ అడిగాడు నేను, జూనియర్ ఎన్టీఆర్ ఇలాగ దాన్ని ఏమంటారు, ఆ ఓటింగ్ పెట్టి అడిగాడా? అడగలేదు కదా. 7% అంటే మీ 7% మీరు గెలిపించేస్తారా? నెంబర్ 1 నాన్ సెన్స్ అది. ఏదో బై ఫ్లూక్గా అది లాస్ట్ ఎలక్షన్లో అతను చెప్పింది జరిగింది కాబట్టి అది ఎవడని చేస్తాడు. సిన్సియర్గా మీరు బయటికి వెళ్ళి అది సర్వే చేస్తే చెప్తారు. ఆ విధంగా కాకపోయినా కూడా జూనియర్ ఎన్టీఆర్కి బాంబేలో ఒక సర్వే చేసింది ఇటు ఆర్ఆర్ఆర్ తర్వాత. ఇండియాలో ఎవరు ఎక్కువ పాపులారిటీ ఉంటే జూనియర్ ఎన్టీఆర్కి వచ్చింది.
ఎస్, అవును.
ఆ ఏబీసీ అంటారు ఎవరో మరి వాళ్ళు ఎవరో వాళ్ళు చేస్తే వాళ్ళు జెన్యున్గా చేశారు. వాళ్ళు ఎందుకు చేస్తారు కావాలని? అమీర్ ఖాన్ ఉన్నాడు, షారూఖ్ ఖాన్ ఉన్నాడు, అంతమందిని వదిలేసి ఇతరులు ఎందుకు చేస్తారు? నా ఉద్దేశ ప్రకారంగా షారూఖ్ ఖాన్ అని అనుకుంటాను ఎప్పుడు నేను. నా ఇష్టం ఒకటే కాదు, ఇష్టం ప్లస్ వచ్చి కొన్ని ఒక 20-30 దేశాలు చూస్తారు అతని సినిమాలని ఆ ఉద్దేశంతో.
అవును అవును అవునవును.
సో ఇతరుకు రావడం ఎందుకు అయినారు? వాళ్ళకి ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ డబ్బు ఇచ్చాడా? నో. వాళ్ళ సర్వేలో జెన్యున్గా ఇతరికే వచ్చింది. చిరంజీవి గారి అబ్బాయి రాలేదు, ప్రభాస్కి రాలేదు, ఎవరికి రాలేదు. యాక్చువల్గా Prabhas is a genuine pan India hero. కానీ ఇతనికి ఎందుకు వచ్చింది? ఇతనికి ఏదో ఎక్కడి నుంచో ఇతని యొక్క నటన, ఆ సీరియస్నెస్ బాగా లైక్ చేస్తారు కుర్రోళ్ళందరూ.
అందరినీ ఆకట్టుకునే ఒక మెంటాలిటీ కావచ్చు.
అదేదో అతనికి అదృష్టం అది అంతే తప్పితే అది you can అదే కర్మ సిద్ధాంతం అన్నాను నేను ఇప్పుడు.
అదే అంతే. అదే అదే.
మీకు అర్థమైంది ఇప్పుడు?